హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో hyderabadspecial kaddu ka kheer. ఈ kheer ఎక్కువగా పెళ్లిళ్లలో, ఫంక్షన్లలో ఎక్కువగా తింటుంటాం కదా. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక మీడియం సైజు సొరకాయని తీసుకొని దానిని మధ్యలో కట్ చేసుకోవాలి. తర్వాత పీలర్తో పైన ఉన్న చెక్కును మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ సొరకాయని ముక్కలుగా కట్ చేసి అందులో ఉన్న గింజల భాగాన్ని మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత గ్రేటర్ సహాయంతో చక్కగా గ్రేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రేట్ చేసి పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక 3 స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేడయ్యాక ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోనికి ముందుగా గ్రేట్ చేసి పెట్టుకున్న సొరకాయ తురుమును వేసుకొని ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఈ సొరకాయ తురుములోని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ సొరకాయ అనేది సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పావు కప్పు సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా కాచి పెట్టుకున్న హాఫ్ లీటర్ పాలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 5-6 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత పాలు మరుగుతున్నప్పుడు మూత తీసి పాలలో ఉన్న అట్టును, పాల మీద మీగడను ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము sweet కోసము షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగరు నేను 1 కప్పును యాడ్ చేసుకుంటున్నాను. మనము స్వీట్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకుని షుగర్ అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ బదులుగా పచ్చికోవా కూడా వేసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ అనేది సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది కాబట్టి వేసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ వేసుకోవడం వల్ల స్వీట్కి రిచ్నెస్ ఎక్కువగా వస్తుంది. తర్వాత ఇందులో కలర్ కోసం గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. గ్రీన్ ఫుడ్ కలరు మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు ఉడికించుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన kaddu ka kheer రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.